కోవూరు పోలీస్ స్టేషన్లో లేడీ డాన్ నిడిగుంట అరుణ విచారణ మూడో రోజుతో ముగిసింది. అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో అరుణని పోలీసులు విచారించారు. విచారణలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మాట్లాడుతూ నేటితో అరుణ 3 రోజుల కస్టడీ ముగిసిందన్నారు. విచారణలో అరుణని 90 ప్రశ్నలు అడిగామన్నారు. బిల్డర్ మురళి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ కొనసాగిందన్నారు. విచారణలో అరుణ గతం, ప్రస్తుతం, ఆర్థిక పరిస్థితులు, వేర్వేరు వ్యక్తులతో పరిచయాల గురించి విచారణ సాగిందని చెప్పారు. అడిగిన ప్రశ్నలకు అరుణ కొన్నింటికి జవాబు చెప్పగా మరికొన్ని ప్రశ్నలు దాటివేసిందన్నారు. కస్టడీ ముగియటంతో మెజిస్ట్రేట్ వద్దకు పంపించామని వెల్లడించారు. విచారణలో Ongole town DSP Rayapati Srinivasarao, Kovur CI Sudhakar Reddy, CI Nageswaramma, SI Ranganath Goud పాల్గొన్నారు.
బాబాకనే.
3 రోజుల పోలీస్ కస్టడీ ఈరోజు ముగిసింది. ఈ లాస్ట్ 3 డేస్లో మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది, మా ఇన్స్పెక్టర్ గారు. దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైంట్ దగ్గర నుంచి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద ఆవిడ గత నేపథ్యము, అలానే కుటుంబ నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు, ఆ వివరాలన్నీ అడగడం జరిగింది. కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు, కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు, కొన్ని వాటిలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పారు. తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని విచారించాల్సింది ఉంది. ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడానికి పంపించాం. అంతే.
సుమారు నిన్న ఒక 34 అడిగాము, ఈరోజు 60 మొత్తం టోటల్.
మొత్తం 90 క్వశ్చన్స్.
మొత్తం 90 క్వశ్చన్స్ ఈ 3 డేస్లో.
ఫర్దర్ మళ్ళీ ఎంక్వైరీ తీసుకుంటారు.
అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత, లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాం.
సార్, ఇప్పుడు 2000